వెండి బంగారములతో, సాంబ్రాణి పోలములతో ఆయన ఆరాధించబడ్డాడు. దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారు ధనవంతుడై ఉండి మన నిమిత్తం దరిద్రుడిగా పశువుల పాకలో జన్మించాడు. ఎందుకంటే ఆయన దారిద్ర్యం వల్ల మనం ధనవంతులుగా చేయడానికి. దేవుని స్తోత్రం. ఈరోజు యేసు ప్రభు నమ్మిన వారు ఎంత దిగువ స్థాయిలో ఉన్నవారైనా గొప్ప వారుగా తీర్చబడుతున్నారు. దేవుని స్తోత్రం. ఈరోజు సమాధానం ఈ గ్రామానికి వచ్చింది పిల్లరా. దేవుని స్తోత్రం. ఒక గ్రామంలో అంటే సంతోషము, సమాధానం, డబ్బు, ఈ ముగ్గురు స్నేహితులు ఆ గ్రామంలో తిరుగుతారంట. తిరుగుతూ ఉంటే ఒక గృహంలోనే భార్యాభర్తలు గొడవాడుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, లేదా కొట్టుకుంటున్నారు. అయితే ఇంకో కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. ఇలాగా ఆ గ్రామంలో ఆ సమాధానం, సంతోషం, డబ్బు తిరుగుతున్నాయి. అయితే మమ్మల్ని ఎవరు చేర్చుకుంటారని అడుగుతుంటే ఒక ఇంట్లో అప్పులుంటే ఆ అప్పుల వారు వచ్చారన్నారు, ధర్మమ్మ గారు మా ఇంటికి వస్తారంటే నేను రాను అన్నారంట. దేవుని స్తోత్రం. అయితే భార్య భర్తలు కొట్టుకుంటున్నారు. ఆ చిన్న బిడ్డ చూడలేక బయటికి వెళ్ళి సమాధానం గారు మా ఇంటికి వస్తారని అడిగితే సమాధానం వచ్చిందంట, సంతోషం వచ్చిందంట, ధనం వచ్చేసిందంట. దేవుని స్తోత్రం. ఈరోజు యేసు ప్రభుని కలిగి ఉంటే అన్ని వస్తాయి. దేవుని స్తోత్రం. సమాధానకర్త ఈ గ్రామంలో ఉన్నాడు. పిల్లల ప్రభు మన సమాధానంతో నడిపించును గాక. ఈ కొన్ని